శుభోదయం అండి. ఈనాటి Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన దొంగలు బాబోయ్ దొంగలు చక్కటి అంశాన్ని తీసుకున్నాను. ఇందులో మంచి మెసేజ్ ఉంది. దొంగలు బాబోయ్ దొంగలు. ఓ కవిగారింట్లో దొంగలు పడ్డారండి. ఆరు వారాల నగలు, మూడు లక్షల నగదు, పాపం ఐదు పుస్తకాలు దొంగిలించుకుపోయారు. పుస్తకాలది ఏముందయ్యా, నగలు నగదు చోరీ జరిగిందని కేసు నమోదు చేసుకున్నాడు పోలీసు వాళ్ళు నిర్లక్ష్యం చేసి. సరే, పోలీసుల దర్యాప్తు జరుగుతుంది, నెలలు గడుస్తున్నా కూడా జాడలేదు. ఇక వడిసెన సుమతి అనుకున్నాడు కవి, పోయిన పోయినట్టే అనుకుని. ఐదు నెలల తర్వాత ఇంటికి ఒక పార్సిల్ వచ్చిందండి కవిగారింటికి. అందులో నగలు నగదు భద్రంగా పంపించారు ఎవరో. కవిగారి భార్య పిల్లలు హే అని ఎగిరేసేసి వాటిని కళ్ళకద్దుకొని ఆనందించేసేసారు, సంబరపడిపోయారు. పుస్తకాలు పోతే పోయినాయి, సొమ్ము దొరికింది అంతే చాలు అన్నారు భార్య పిల్లలు. ఆ పుస్తకాలు నా పంచప్రాణాలే అన్నాడు కవిగారు. పోదురు బడాయి అన్నది భార్యామణి. పది ఏళ్ళు కష్టపడి ఐదు పుస్తకాలు రాశానే, అవి నా పంచప్రాణాలే. పంపించిన వాడు పుస్తకాలు పంపించి నగదు నగలు పంపించకపోయినా బాధపడకపోయేవాణ్ణే. కష్టపడితే సొమ్ము సంపాదించగలం, మళ్ళీ ఆ పుస్తకాలు రాయలేనే అంత ఆలోచనలు పెట్టి అవి సరస్వతీదేవి అమ్మవారివే అని ఏడవటం మొదలెట్టాడు కవిగాడు. ఇక ఆయన ఏడుపు చూసి వీళ్ళు నవ్వుకోవటం మొదలెట్టారు భార్యా పిల్లలు. నీ పుస్తకాలు సంతకెళ్ళ, నీ పుస్తకాలు సరస్వతీదేవి అయితే నా నగలు నగదు సాక్షాత్తు లక్ష్మీదేవి, ఆ దొంగోడు పిచ్చోడు అని ఆనందపడిపోయింది ఇంటి ఇల్లాలు. ఇంతలో ఆ పార్సిల్లో ఒక కవరు కనిపించిందండి. సరే, ఏంటి కవరు అనుకొని కవిగారు దాన్ని చించి అందులో ఉన్నటువంటి చీటి ఆసక్తిగా చదవటం ప్రారంభించాడు. అట్లాగే గుళ్ళప్పగించి భార్య పిల్లలు చూస్తున్నారు, ఏం చదువుతున్నాడు ఆ కవిగారని. దాంట్లో ఏముందో తెలుసా అండి? కవిగారికి నమస్కారాలు. బీరువా తాళాలు పగలగొట్టి చూశా. నగలు నగదు పక్కన పుస్తకాలు కనిపించగానే ఇవేవో ఖరీదైనవి అని భావించి దోచుకెళ్ళా.
బీరువాలో ఎందుకు దాచాడబ్బా వీటిని ఈ కవిగారు అనుకొని, వీటిలో నిధి రహస్యాలు ఏమైనా నిక్షేపాలు ఏమైనా రాశాడేమో తాళపత్ర గ్రంథాల్లాగా అని ఏమైనా ఉన్నాయేమోనని ఓపికగా కూర్చొని వాటిని చదవటం ప్రారంభించాను. సరే, నగదు నగల కన్నా గొప్ప నిధి దొరికింది నాకు. అది జ్ఞాననిధి. తప్పు చేశానని తెలుసుకున్నాను. ఈలోగా నా భార్య పాతిక వేలు ఖర్చు చేసింది. చెమటోడ్చి సంపాదించి కొద్ది నెలల్లో మనీ ఆర్డర్ చేస్తా. డబ్బుతో పాటు పుస్తకాలు కూడా పంపిస్తాను. అయితే వాటి జిరాక్స్ ప్రతులు మాత్రం తీసుకొని నా వద్ద ఉంచుకుంటాను కవిగారు. వాటిని మా పిల్లలతో పాటు తోటి వారితో కూడా చదివిస్తా. ఒకవేళ పుస్తకాలు దొంగిలించకపోతే నగలు నగదు తిరిగి పంపించేవాడిని కాదు కదా. ఇప్పుడు నా దృష్టిలో నగలు నగదు కన్నా పుస్తకాలే విలువైనవిగా నాకు కనిపిస్తున్నాయి కవిగారు. ఈ రోజు నుంచి నేను దొంగతనాలు మానేస్తున్నాను. పుస్తకాలు అచ్చేసుకునేందుకు తోచిన డబ్బు కూడా మీకు పంపించే ప్రయత్నం కూడా చేస్తాను. ఇట్లు దొంగతనాలు మానిన దొంగ అని చెప్పి రాసింది ఆ కవర్లో. ఇప్పుడు కవి ముఖంలో ఆనందం జాజ్వల్యమానంగా వెలిగిపోయింది. మొన్న అయోధ్యలో బాలరాముడిని దర్శనం జరిగినట్టుగా ఆనందపడిపోయాడు, సంబరపడిపోయాడు కవి గారు. ఆయన భార్య ముఖంలో ఆలోచనలు, లక్ష్మీదేవి గొప్పదా సరస్వతీదేవి గొప్పదా అని చెప్పి ఆలోచిస్తూ కూర్చుంది. మనం ఎంత ఆలోచించినా ఎంత చేసినా సరే ఎంత బాగుందండి దీంట్లో. పుస్తక పఠనాన్ని ఒక నిధిగా, పుస్తక అన్వేషణే ఒక ఆయుధంగా మనం మన పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిది. పుస్తకం ఒక సన్నిధి, పుస్తకం ఒక పెన్నిధి. మనకి మనం చదువు చదువుకుంటే విజ్ఞాన సంపదను ఎవరూ దోచుకోలేరు. ఎవరు నగా నట్ర దోచుకోగలరు, కానీ విజ్ఞానం మన తోడుంటే మళ్ళీ ఆటోమేటిక్గా వాటంతట అవే డబ్బులు సంపాదించుకోవచ్చు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవచ్చు, మళ్ళీ పూర్వ వైభవం సంపాదించుకోవచ్చు. విజ్ఞాన నిధిని మించినటువంటి నిధి లేదు, దాన్ని ఎవ్వరూ దోచుకోలేరు సుమా. కాబట్టి ఇందులో మనం తెలుసుకోవాల్సింది, ఎడ్యుకేషన్ is very important. విజ్ఞానం, సాహిత్యం చదవటం, ఓ కవిగా మారటం చాలా ఇంపార్టెంట్. స్వస్తి.